శ్రీమాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాలను ప్రతిరోజు చదువుతున్నారా? నిన్న లలితా సహస్రనామాల్లో 58 శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం కదా. ఇప్పుడు 58వ శ్లోకం దాని అర్థాన్ని కూడా చెప్పుకుందాం. మీరు వినండి, విని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు లలితా సహస్రనామాల్లో మీరు ఎదుర్కొన్న అనుభవాన్ని కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవ్వరూ కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు. నాపై సీత కొనేశారు. నా వీడియోస్ చూస్తారని చూడాలని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. 59వ శ్లోకం. మను విద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూపా చారుహాస చారు చంద్రకళాధర. మను విద్య అంటే మనువు చేత ఉపాసించబడిన విద్యా రూపిణి. చంద్ర విద్య అంటే చంద్రునిచే ఉపాసించబడిన విద్యా రూపిణి. చంద్రమండల మధ్యగా అంటే చంద్రమండలం మధ్యలో నివసించేది. చారు రూప అంటే అందమైన సౌందర్యవంతమైన రూపము కలిగినది. చారుహాస అందమైన నవ్వు కలిగినది. అమ్మ నవ్వు అందంగా ఉంటుంది. అమ్మ అందమైన చందమామ, ముద్దబంతి లాంటి ముఖంతో ఉంటుంది అమ్మ. అటువంటి అమ్మ రూపము అందమైనదే, అమ్మ నవ్వు కూడా అందమైనదే. చారుచంద్ర కళాధర అంటే అందమైన చంద్ర కళలను ధరించినది అమ్మ. చంద్రుడు అందమైనవాడు, అటువంటి అందమైన చందమామ కళలను అమ్మ ధరించినది. అంటే అమ్మకి ఇంకొకరితో పోలికే లేదు. అమ్మ నిరుపమానమైనది, ఉపమానము లేనిది అమ్మ. అటువంటి అమ్మ గురించి మనం ఈరోజు మన నోటితో చెప్పుకుంటున్నామంటే మనము ఎన్నో జన్మల్లో పుణ్యాలు చేసి ఉండాలి. లేకపోతే అమ్మ మనకు ఆ అవకాశం ఇవ్వదు. గత జన్మలో కూడా మనం అమ్మ భక్తులం అయి ఉంటాం, అమ్మ పాదాలను పట్టుకున్న వాళ్ళం అయి ఉంటాము. అందుకే ఈ జన్మలో అమ్మ గురించి చెప్పటానికి ఇంత సాహసాన్నిచ్చి మన నోటి వెంట అమ్మ పేర్లను, అమ్మ సహస్రనామాల యొక్క అర్థాలను అమ్మ చెప్పించుకుంటుంది అంటే అమ్మకి మనమంటే ఎంత ఇష్టమో, ఎంత ప్రేమో, ఎంత అనుగ్రహమో నాకైతే మాటల్లో చెప్పలేను. నేను 20 సంవత్సరాల క్రితం నుంచే అమ్మ పాదాలు పట్టుకున్నాను. కానీ మధ్యలో అమ్మ పాదాలను విడిచిపెట్టాను. విడిచిపెట్టిన నుండి కష్టాలలో మునిగి తేలుతున్నాను. ఒకసారి అమ్మ కలలో లలితామాతకి కుంకుమార్చన చెయ్యు అని ఎవరో చెప్పినట్టు వచ్చింది. అయినా నేను పట్టించుకోకుండా ఉండటం వల్ల కష్టాల్లో మునిగి తేలాను. ఇప్పుడు తెలుసుకొని లలితా సహస్రనామాలను చదువుతున్నాను, కుంకుమార్చన చేస్తున్నాను, అన్నీ చేస్తున్నాను. అది అమ్మ కరుణ.